tdp లో కొద్ది నెలలుగా నెలకొన్న సందిగ్ధతకు chandrababu naidu ముగింపు పలికారు. విజయవాడ పార్లమెంట్ బాధ్యతల నుంచి కేశినేని నానిని తప్పించాలని నిర్ణయించారు. తిరువూరులో కేశినేని చిన్ని, kesineni nani వర్గాల మధ్య జరిగిన ఘర్షణతో చర్యలు తీసుకున్నారు. విజయవాడ రాజకీయాల్లో దాదాపు ఏడాదిన్నర నుంచి kesineni nani, చిన్నీల మధ్య విభేదాలు కొనసాగుతున్నాయి. విజయవాడ పార్లమెంట్ పరిధిలో కేశినేని తమ్ముడు ఎంట్రీ ఇవ్వడంతో విభేదాలు తలెత్తాయి.
అధ్యక్షుడు కొనకళ్ల నారాయణ తనను కలిసినట్టు kesineni nani ఫేస్బుక్లో ప్రకటించారు. 7వ తేదీన తిరువూరులో జరిగే సభకు వేరే వారిని ఇన్ఛార్జిగా chandrababu నియమించారని, బహిరంగ సభ విషయంలో తనను కలుగ చేసుకోవద్దని chandrababu చెప్పమన్నారని నాని ప్రకటించారు. 2024 ఎన్నికలలో తన స్థానంలో విజయవాడ లోక్సభ అభ్యర్థిగా వేరే వారికి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారని, పార్టీ వ్యవహారాలలో జోక్యం చేసుకోవద్దని chandrababu ఆదేశించినట్టు tdp నేతలు చెప్పారని, అధినేత ఆజ్ఞలను తూచా తప్పకుండా శిరస వహిస్తానని హామీ ఇచ్చినట్టు వెల్లడించారు. ఇప్పుడు వీరిద్దరి ఘర్షణ విజయవాడలో హాట్ టాపిక్గా మారుతోంది. సొంత పార్టీ హైకమాండ్ పైన, తోటి పార్టీ నేతలైన బుద్దా వెంకన్న పైన అభ్యంతరకర వ్యాఖ్యలు చేస్తున్న తెలుగుదేశం పార్టీ సీనియర్ అభ్యర్థి కేశినేని దాదాపుగా పార్టీ నుంచి సెలవు పలికారు. ఆస్తి వివాదాల్లో తమ్ముడితో తలెత్తిన పేచీలతో kesineni nani, చిన్ని వర్గాల మధ్య ఏడాదిన్నర నుంచి వివాదాలు నడుస్తున్నాయి. రెండు పార్లమెంటు ఎన్నికల్లో kesineni nani గెలుపులో కీలక పాత్ర పోషించిన చిన్ని అన్న మీద కోపంతో సొంతంగా రాజకీయ ప్రయత్నాలు ప్రారంభించారు. సొంత ట్రస్టుతో సామాజిక కార్యక్రమాలు చేపట్టారు. అదే సమయంలో విజయవాడ tdp లో కీలకమైన నాయకులంతా నానికి వ్యతిరేకంగా జట్టు కట్టారు. స్థానిక నేతలతో kesineni nani బహిరంగ విమర్శలు గుప్పిస్తుండడంతో వారంతా చిన్నికి మద్దతు ప్రకటించారు. kesineni nani తనను విడిచి వెళ్లిన వారందరిపైన వ్యక్తిగత విమర్శలు చేయడంతో వారంతా tdp అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అదును కోసం ఎదురు చూసిన tdp అధిష్టానం చివరకు విజయవాడ బాధ్యతల నుంచి తప్పుకోవాలని పార్టీ నేతలతో కబురు పంపింది. పార్టీ నిర్ణయంపై kesineni nani ఎలా స్పందిస్తారనేది ఆసక్తికరంగా మారింది. అదును చూసి పార్టీని ఇరకాటంలో పెట్టేందుకు ప్రయత్నిస్తారని అంచనా వేస్తున్నారు. విజయవాడ ఎంపీ టికెట్ వేరొకరికి ఇవ్వాలన్న ధీమాను chandrababu వ్యక్తం చేశారని నాని చేసిన ప్రకటన కలకలం రేపింది. ఇక chandrababu tdp ల ఎన్నికల ప్రణాళికల్లో నాని ఉండరు. విజయవాడ ఎంపీ సెగ్మెంట్ నుంచి tdp మరో అభ్యర్థిని బరిలోకి దింపనుంది. విజయవాడ tdp ఎంపీగా 10 ఏళ్ల పాటు పనిచేసిన నాని 2024లో ఈ నియోజకవర్గం నుండి tdp టికెట్టుపై పోటీ చేయడం లేదు. అంతకుముందు తమ్ముడు రాజకీయ వ్యవహారం గురించి నానిని అడిగితే చచ్చినా మద్దతు ఇవ్వను అని కరాఖండిగా చెప్పేశారు నాని. మరి ఈసారి టికెట్ తమ్ముడికి గనక ఇస్తే నాని ఎలా స్పందిస్తారో వేచి చూడాలి. పార్టీలోనే ఉంటారో లేదా కండువా మార్చేస్తారో వేచి చూడాలి.